హలో అండి, welcome to my channel. మీ అందరికీ తెలుసు కదా, మన వైజాగ్లోనింది అసలు ఏదైనా పండుగ జరుపుకున్నామంటే అది వినాయక చవితే. మన వైజాగ్లో వినాయక చవితి జరుపుకున్నంత గ్రాండ్గా ఏ పండుగని జరుపుకోము, అది మీకు కూడా తెలుసు. నేనైతే టాప్ ఫైవ్ వినాయకులు మన ఈ సంవత్సరం వైజాగ్లో అయితే ఐదు పెద్ద వినాయకులు అయితే పెట్టారు కదా. ఒకటి శివలింగాల వినాయకుడు, ఒకటి చీరల వినాయకుడు, ఒకటి వెండి వినాయకుడు, ఇంకోటి అనకాపల్లిలో ఉంది, ఇది మాత్రం మధురవాడలో ఉంది. మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయింది. మేము వెళ్ళేసరికి చిన్న చిన్న బుజ్జి వినాయకులు ఎన్ని ఉన్నాయో ఆ వినాయకులన్నీ ఈ పెద్ద వినాయకుడి నిమజ్జనం రోజైతే నిమజ్జనం చేస్తారంట. చిన్న చిన్న వినాయకులు అందరినీ తీసుకొచ్చి అయితే పెడుతున్నారు వాళ్ళ ఇంటి నుంచి అయితే పెద్ద వినాయకుడితో నిమజ్జనం అవుతుందని. చూస్తున్నారు కదా, రెండు కళ్ళు అయితే సరిపోలేదు. చాలా అంటే చాలా బాగుంది. చక్కగా శివుడికి పాలాభిషేకం చేస్తున్నట్టుంది. మేము వెళ్ళేసరికి అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. నైట్ టైం అయితే ఎక్కువ మంది వస్తున్నారు. మేము వెళ్ళేసరికి ఇంకెవరు లేరు. ఇంకా వాళ్ళు కూడా సెటప్లు చేసుకుంటారు డెకరేషన్కి అయితే. అసలు ఇంత పెద్ద వినాయకుడిని నేనైతే ఫస్ట్ టైం చూడడం చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇంకా విజిట్ చేస్తారా? ఇది అయితే ఇంకా లెవెన్ డేస్ ఉంటుందంట. ఈ తర్వాత ఈ విగ్రహాన్ని అనేది నిమజ్జనం చేస్తారు, అన్నదానం కూడా పెడతారంట. మరి మీరు ఎప్పుడైనా ఇంకా రండి. నేను చూస్తున్నాను కదా, ఇంకా మీకు ఏ ఏ వినాయకులు చూపించాలో నాకు కామెంట్ బాక్స్లో పెంచేయండి, నేనైతే చూపిస్తాను. ఇంకా ఈ అడ్రస్ ఎక్కడంటే మన కార్ షెడ్ ఉండింది కదా, రైట్ సైడ్ రోడ్లో ఉంటుంది. అక్కడ ఉండి కట్అవుట్ ఉంటుంది. అక్కడున్న నేను చూపిస్తున్న స్కానర్ కానీ మీరు క్యూఆర్ కానీ చేస్తే డైరెక్ట్గా లొకేషన్ అయితే అయిపోతుంది. Thank you for watching అండి. నా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఫైనల్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.